టీవీ జెచెల్ల ఎమ్మెల్యే నువ్వా నేనా ఐదు ప్రశ్నలకు పది రోజుల్లో సమాధానం ఇవ్వాల్సిందే అధికారంలో ఉన్న ఎమ్మెల్యే ప్రజల్లో ఉన్న అపోహలను తొలగించాల్సింది పోయి తల్లొప్పిగా మారాడు సంబంధం లేని సమస్యలపై మాట్లాడుతూ యూట్యూబర్ వైరల్ గా మారిన జెచెల్ల ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే అనురుద్ రెడ్డి నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి పనులు చేయకుండాగా కేవలం ప్రజలను మభ్యపెడుతూ సంబంధం లేని రాష్ట్ర స్థాయి వ్యాఖ్యలను చేస్తూ స్థానిక ప్రజలకు తల నొప్పిగా మారిందని ప్రజలు వాపోతున్నారని మాజీ ఎమ్మెల్యే గురువారం ఆరోపించారు ఏం జరుగుతుందో ఎవరు అర్థంగా పరిస్థితి ఏర్పడతా ఉంది ఎమ్మెల్యే గారు పదే పదే బిఆర్ఎస్ పార్టీ పైన నా పైన కామెంట్ చేయడం జరుగుతా ఉంది ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ అదే మాట్లాడతాడు తొండి మాటలు ఎందుకంటే ప్రెస్ మీట్ అప్పుడు క్లియర్ క్వశ్చన్ వేస్తే ఆ క్వశ్చన్లకు తప్ప జవాబు చెప్పలేక తప్పించుకోవడానికి తొండి మాటలు మాట్లాడి ఇంకేదో జోక్ మాట్లాడిన రవ్వానంద నాకు ఇలా చర్చలలో ఆయన పరిస్థితి ఏందని అందరికి అర్థమవుతా ఉంది ఎవరు కమెడియనో రైతులకు అర్థమైంది నిజానికి నాకు అర్థమైతే లేదు ఎమ్మెల్యే నేనా ఆయన పాత బజారుకు రోడ్డు ఇబ్బంది లేదు అన్ని పోతాయని అధికారులు చెప్పారు నేను చెప్పిన నేను చెప్పిందే ఎక్కడ కరెక్ట్ అని కూడా అధికారులు కూడా విన చూపించడం జరిగింది వాళ్ళ ప్రెస్ మీట్ లోనే మళ్ళీ అదే తొండి మాటలు బస్సులు పోవు బస్సులు పోవు అనేది ఇక్కడ వింత ఏంటంటే అపోజిషన్ లీడర్లు బస్సులకు ఇబ్బంది ఉంది సమస్య ఉందని చెప్తే ఎమ్మెల్యే దాన్ని సంజాయించేది పోయి ఇప్పుడు ఎమ్మెల్యేనే పోవంటే నేను సంజాయించే పరిస్థితి ఏర్పడ్డది ఇది నిజంగా వింత ఇంకోటి ఆయన పదే పదే తొండి మాటలు మాట్లాడుతున్నారు నేను ఆ వాళ్ళ మీద ఎప్పుడు కూడా ఇక్కడ కూడా నేను కానీ మా లీడర్ కానీ ఎక్కడ మాట్లాడలేదు వదిలిపెట్టేసి పదే పదే వేస్తున్నాడు దానికి మళ్ళా జవాబు చేస్తే తప్పించుకొని పోతున్నాడు మీరే చూసిండ్రు మొన్న ఏం మాట్లాడండి అంటే హాస్పిటల్ దగ్గర మా అక్క పేరు మీద అసైన్ ల్యాండ్ ఉంది రెండు ఎకరాలు అని ఆయన మాట్లాడింది పిల్లల్ని రెండు ఎకరాలు ఎక్కడ ఉందో ఆయన చూపేయాలి ఫస్ట్ ఆయన ఏమనంటే అంటే అక్కడ రెండు ఎకరాలు కాదు ఇయర్ ల్యాండ్ పది కుంటలు మాత్రమే అక్క పేరు మీద నేను చెప్పిన దాన్ని ఎన్వోసీ రెండు అడుగుతున్నాడు ఆయన నాకు వారం టైం ఇచ్చాడు అని ఇంకా దయచేసి వారం ఇంకో వారం ఎక్కువ చేశాడు అంటే మనం చెప్తున్నాడు ఆయన అసలు నేను ఆయనకు వారం కాదు పది రోజులు టైం ఇస్తున్నా ఇవాళ పదో తారీఖు ఇరవై తారీఖు టైం ఇస్తున్నా తప్పించుకోవద్దు నువ్వు అన్న మీదే చెప్ప మాకు నువ్వు ఏం మాట్లాడినావు మా అక్క పేరు మీద రెండు ఎకరాలు అని ఒక ఎమ్మెల్యే బాధ్యత గల మనిషిని పబ్లిక్ మీటింగ్ లా మా అక్క పేరు తీసి రెండు ఎకరాలు ఉందని తప్పుడు మాటలు మాట్లాడారు ఆ రెండు ఎకరాలు ఎక్కడ ఉందో ఇక్కడ నాకు చూపించాలి నాకు ప్రజలు గురించి ఆ రెండోది నేను ఆ రోజు అంటే రంగారెడ్డి గూడలో ఎనభై ఎకరాలు ఎండోమెంట్ ల్యాండ్ ఉందని అందరు అంటా ఉన్నారు మరి ల్యాండ్ ఎంత ఉంది ఎవరి పేరు ఉంది ఎవరు చేస్తున్నారు దాని ఆదాయం పెట్టుబోతుంది శ్వేతపత్ర రెడ్డి గారిని అడిగి దానికి సమాధానం లేదు ఇంకోటి మాట్లాడండి రోడ్ వాడని ఇంకా కాంపెన్సేషన్ మొత్తం అంతటి వచ్చింద రాలేదండి నేను దాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను అది ఎక్కడ కూడా జడ్చల్లా ఇక్కడ నుంచి గోదాడు వరకు ఎక్కడ కూడా కాంపెన్సేషన్ రాలేదు చెప్పేసి లోపల వస్తే చూపియాలి అనసలు తప్పిస్తుంది కొద్ది వస్తే చూపియాలి లేని మాట్లాడి మీదే తప్పి మీకు చేతగాక మంది మంత్రి తోటి మాటలు మాట్లాడి వెళ్ళిపోతా ఉన్నావు లాస్ట్ టైం చెప్పినా కొత్తపల్లి దగ్గర యాక్సిడెంట్ అయితే నేను ఒక్కొక్కరికి చనిపోయిన వారికి పన్నెండు లక్షలు ఇప్పించిన అదే బాలనాడు దగ్గర నీ టైంలో ఐదు మంది సరిపోయింది యాక్సిడెంట్ బీదలు ఎస్సీ ఎస్టీలు మరి వాళ్ళ పన్నెండు రూపాయలు రాలే అవి ఇప్పి నాయన అని చెప్పిన ఈ మూడింటికి సమాధానం లేదు అంతకుముందు కూడా నా మీద ఒక ఆరోపణలు చేసింది ఏంటంటే సెట్ నుంచి డైరెక్ట్ లక్ష్మణారెడ్డి గారి అకౌంట్కి డబ్బులు వచ్చినాయి ఆ నోటి ఉంటే మాట్లాడు ఎవరో మాట్లాడలేదు ఆ ప్రూఫ్ చూపి అని చెప్పిన ఇద్దరు లేదు అది అది పెట్టి అది ఒకటి ఇంకోటి బాలనార్ గంగపూర్ రోడ్ నేనే చేసినా అయ్యా నీవే చేసి నీ గవర్నమెంట్ వచ్చినా నీ గవర్నమెంట్ వచ్చినాక జీవో కాపీ చూపించాను అడిగారు వాటికి సమాధానం చెప్పలేక మళ్ళీ ఏదో స్క్రీన్ పెట్టి తొండి మాటలు అంటే వెళ్ళిపోయి మనం ఇప్పుడు మనం అదే తొండి మాటలు అదే దాన్ని ఏమనాలను అది అటువంటి మాటలు మాట్లాడుతున్నాం ఇంకా ఇంకోటి ఇంకా నిన్నమోనా జడ్జల్ ఆయన బ్రాండ్ అయిపోయిందంట హైబిడ్స్ లో బట్టలు అదే సరే సారీ హైబ్రిడ్స్లో నేను తిరిగితే చూస్తే గుర్తుకొడతా ఆయన తిరిగితేర్చుతారని ఆయన నాకు బట్టలు తీర్చిడితే పోతే కూడా గుర్తుపెడతారు ఆయన దిక్కే చూస్తాడు అది కాదు పద్ధతి ఇలా జడ్జెల్ చూస్తే దేశం అంతా రాష్ట్రం అంతా నవ్వుకుంటున్నారు ఏదైనా జడ్జలు ఇస్తున్నారు కదా మాకు ఆ ఇమేజ్ వస్తుంది ఇటువంటి నీ ఇమేజ్ వస్తుంది మాకు ఇవి అనవసరంగా దిగ్గ దిగ్గ మాట్లాడదు ఆయన ఆంధ్ర కాంట్రాక్టర్లకు బిల్లులు బంద్ చేయాలని మాట్లాడి అయ్యా ముందు నీ కాంట్రాక్టర్ ఆంధ్ర కాంట్రాక్టర్ బిల్లు పనిచేయలలో ఇలా చేసే ప్రతి పని ఆంధ్ర కాంట్రాక్టర్లు చేస్తున్నారు గంగా బాల్ నగర్ గంగాపూర్ రోడ్ కాంట్రాక్టర్ ఇంకా మిగతా రోడ్ రోడ్డు కానీ పంచాయతీ రోడ్ బీచ్ రోడ్ మొత్తం కూడా నెల్లూరు కాంట్రాక్టర్ చేస్తున్నాడు మరి ముందు నెల్లూరు కాంట్రాక్టర్ బిల్లు పని చేయండి నీ పని కదా వీళ్ళు చేద్దాని చెప్పారు ఆరణ్య గారు చేస్తే బిల్లే చేయరు ముందు ఇక్కడ కాకపోతే నువ్వు ఇక్కడ ట్రై చేయి ఇ నువ్వు చెప్పేటి మాట ఏంటి నువ్వు మాట మనసులు ఏముటో అందరికీ అర్థమైపోయింది ఇటువంటి డ్రామాలు వద్దు ఇలా ఈ రోడ్డు రోడ్డు నుంచి మాట్లాడినావు ఇప్పుడే కోల్చినావు మనం పదిసార్ ఏమంటారంటే టీఆర్ఎస్ వల్ల ఇల్లు పోకుండా ఇట్లా చేసిన డిజైన్ మాట్లాడారు ఇలా ఇల్లు పోకుండా డిజైన్ కాదు ఇందులో పోటెప్పాం అప్పుడైనా పోకుండా ఇప్పుడైనా పోకుండా మరి ఇలా మా గవర్నర్ రెడ్డి సెంటర్కి వెళ్ళి కొలితే సరిగ్గా యాభై మీట్ల పైన ఉంది యాభై అయితే మినిమం ఉంది మరి ఈ నుంచి ఆయన చెప్పాడు మన నిన్న ఆయన చెప్పాడు ఏమన్నా మొన్ననే ఇద్దరం కలిసి చేపట్టి కొద్దాం రెడీ నేను ఇక నేను అవసరం లేదు అవే మాది నేను కొలిసిన మాట ఈయనడిపి ఇక ఈ నుంచి ఆడికెళ్ళి కొలిసి మరి పోడం చేయి ఇది అడిగారు ఎవరు ఉన్న తెలుసా నీకు అది కొలవకుండా ఇంటికి జరిగితే తప్పవుతుంది పది రోజులు ఇవన్నిటి సమాధానం చెప్పాలి కొలవాలి చేయాలి ఇంకా ప్రోటోకాల్ నుంచి మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నాను నేను వాళ్ళ అమ్మగారి గురించి మాట్లాడలేదు అక్క పేరు తీసినందుకు జస్ట్ ప్రోటోకాల్ అని చెప్పిన దాని కానీ ఏం చదువుతున్నా అంటే మా కాంగ్రెస్ ఏడైనా చేయొచ్చు మా కార్యకర్తలే చేస్తామని మాట్లాడుతున్నాం అయ్యా మీ కార్యకర్తల పేరు ఉంటే నేను బాధ లేకలేదు ఇప్పుడు ఇక్కడ టౌన్ ప్రెసిడెంట్ మినార్జ్ ఉన్నాడు మండల పార్టీ ప్రెసిడెంట్ ఎక్కడ ఎక్స్ఎంపీ ఎంపీ ఉన్నాడు నిత్యానందం ఎక్స్ఎంపీ ఉన్నాడు మరి గాలు టెంకాయ కొట్టి గాలు చేశాడు మీ కాంగ్రెస్ కార్యకర్త వాళ్ళ లీడర్లు వాళ్ళ పేర్లు మీ దాంట్లో వచ్చినట్టు గ్రూపులో మీ వాట్సాప్ లో మీ ప్రెస్ నోట్లో ఏం బాధ లేదు రంగారెడ్డి కూడా మాజీ సర్పంచ్ వచ్చి చర్చ చేసిన వాళ్ళు ఏది అడిగినారు అది కూడా నువ్వు మాక్క కాబట్టి ఈ రాజామాత ఏంటి యువరాజు ఏంటి కథ ఏంటి ఇది అడిగినాం వాళ్ళు ఆయన చదువుకోని మాకు కాంగ్రెస్ లీడర్ చేస్తారు తప్పేముందంట కాంగ్రెస్ లీడర్ చేసి తప్పలేదు ఈడ ఉన్న లీడర్ ఈడన్నా కాంగ్రెస్ లీడర్ చేసి తప్పు లేదు మరి ఈడ లేదా ఎక్స్ఎంపీ ఉన్నాడు చెప్పారు ఇప్పుడు నిత్యానందం ఉన్నాడు అడుగు ఉన్నాను కంటే టౌన్ అని మండల పార్టీ ప్రెసిడెంట్ ఎక్స్ మినాల్ టౌన్ ప్రెసిడెంట్ చాలా మంది ఉన్న లీడర్లు ఒక్కేకడే మాజీ సర్పంచ్ ఉన్నాడు వాళ్ళతో నేర్పించింది వాళ్ళ కాంగ్రెస్ మీద ప్రేమ ఉంటే వాళ్ళ పాల పేరు పెట్టేది మరి రాజమాత యువరాజు ఇదేంటి రంగరెడ్డి కూడా మాజీ సర్పంచ్లు పోయి కానీ జట్టాలు చేశాను ఇది అనేది ప్రొడక్స్ అని చెప్పి దానికి డ్రామా కాంగ్రెస్ దాం మా లీనర్లు చేస్తాం మా కార్యకర్తలు చేద్దాం మీ కార్యకర్తలు చేస్తా కొట్టి మీ కార్యకర్తలు టెంకాయలు సంతోషపడతాం కానీ రాజమాత ఏంది ఈ కథలు ఏంటి యువరాజు ఏంటి ఇప్పుడు వాళ్ళకి చివరిగా ఐదు క్వశ్చన్లు ఐదు కూడా ఆయన చెప్పిన కొత్త నేను చెప్పే కాదు మా అక్క పేరు మీద రెండు ఎకరాలు ఉందని ఆయనే ప్రకటించండు ఆ రెండు ఎకరాల కాపీ కావాలన్నట్టు దాని తర్వాత ఈ రోడ్ వైడనింగ్లా కంపల్సరీ వచ్చింది మీకు అంతటి జట్టలు రాలేదంట అది చూపించాలి ప్రూ చూపించాలి తర్వాత మీ ఊర్లో ఉన్న రంగారెడ్డి గుడ్లు ఎండోమెంట్ ల్యాండ్కి సంబంధించి డీటెయిల్ ప్రజలకు ప్రకటించింది నాకు నా ఇది కొరకు కాదు అది అంతకుముందు తప్పించుకున్నావు కదా మహానగర్ గంగపూర్ రోడ్డు జియో కాఫీ చూపింది దాంతోపాటు నా అకౌంట్లో డబ్బులు వచ్చిందని డైలాగ్ కొట్టినాం అంటే దాన్ని ప్రజల ముందు తప్పుగా సృష్టించినాం మన ఏ అకౌంట్కి వచ్చినా ఎంత డబ్బులు చూపించాలి కదా ఇవన్నీ న్యూ మాట్లాడేవి నేనే సమాధానం చెప్పాలి పది రోజులు టైం తీసుకుంటావా పది రోజులు నేను టైం చెప్తున్నా పది రోజులు కాదు కాబట్టి ఇంకో పది రోజులు తీసుకో నువ్వు నాకు డెడ్ లైన్ పెట్టు కాదు నేను నీకు పెడుతున్నా ఇంకా నాది పది గుంటలు ఏది ఉందో క్లియర్ పట్టా పట్టాలంట దానికి ఏం తప్పలేదు అవన్నీ కూడా వాళ్ళు కోర్టు సబ్మిట్ చేసిండ్రు నీవి ఇవన్నీ సమాధానం చెప్పినాక దాని గురించి కూడా నేను చెప్తాను నీకు ఎందుకంటే ఉంటా నువ్వు తొన్ని మాటలు ఎన్నివర్స్ ఏది అంటున్నావు ఎన్నివర్స్ ఎంత అయింది ఎట్ట పట్ట అయింది ఎట్ట అయింది క్లియర్ కోర్ట్లో ఉంది దానికి డీటెయిల్స్ అని నేను ఇస్తాను ముందు నువ్వు చెప్పు నా దానికి నువ్వు సమాధానం చెప్పు నీ వేసిన వాడికి నువ్వే సమాధానం చెప్పు చెప్తేనే మళ్ళీ ఒకసారి మాట్లాడు మళ్ళీ వచ్చి తప్పించుకోనికే తొండి మాటలు మాట్లాడి దయపడి ఇంకోటి మాట్లాడిపోతాడు ఆ రోజు నేను ఇప్పుడే రెండే క్వశ్చన్ అడిగినా మీరు కూడా అడగాలి లెక్క అయితే నా మీద ఆ బాండాలు వేసిన అకౌంట్ వచ్చింది డెన్ నా అకౌంట్కి వచ్చినా అని నా రోడ్డు నాకు జీవో నా నేనే చెప్పినా నేనే సాయం చేసినా జీవో కాదు ఉపయోగించి చెప్పినా ఆ రెండింటి సమాధానం చెప్పినా ఎప్పటి చెప్పకుండా స్క్రీన్ పెట్టి తొండి మాట ఏదో ఉన్న కూడా నేను వేసే సమాధానం క్వశ్చన్లకు ఏది కూడా సమాధానం చెప్పకుండా మళ్ళీ పోయి తొండి మాటలు మాట వెళ్ళిపోయినావు తొండి మాటలు మాట్లాడి తప్పించుకోడు కాదు నువ్వు నిజంగా లీడర్ అయితే నిజంగా నువ్వు కర్మ అయితే నువ్వు మాట్లాడేదానికి కష్టపడి ఉంటాడు అయితే నువ్వు సమాధానం చెప్పు మాట్లాడు తొండి మాటలు మాట్లాడు మళ్ళీ ఒకసారి నేను మంచిగా మరి ఆయన చూస్తే నవ్వకుండా అంటున్నారు నవ్వుకుంట మాట్లాడు అరే నవ్వుకుంటా మాట్లాడినా గొప్పతనం దాంట్లో కాంటెంట్ ఏంటేయాలి కానీ కూడా మాట్లాడరు అది ప్రెస్ లేదు లేదు ఇదేనా మాట్లాడేది కొన్ని చేత చూస్తే అందరు నా వస్తుంది నాకే కాదు ప్రజలందరూ నవ్వుకుంటున్నారు కానీ ఇప్పటికైనా జట్టు ఇద్దకుండా జట్టలు అన్న మంచి పేరుంది ఇటువంటి దరిద్ర రాజకీయాలు ఇప్పుడు జట్టలు లేవు ఏ రాజకీయ నాయకులు కూడా ఎప్పుడు ఒకరిని ఒకరు విమర్శించుకోలేదు వ్యక్తిగత పోలేదు చాలా వస్తుంది వ్యక్తిగతంగా మస్తు ఉంటాయి అవి మాట్లాడుకోవాలంటే నేను తీయాలని చాలా ఉన్నాయి ఇప్పుడు చాలా మంది నాయకులు వస్తుంటారు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఈయన గురించి చాలా మంది వచ్చి నేను దాన్ని పట్టిస్తే ఎక్కడ బయట తీయలే ఎండోమెంట్ అప్పుడు కూడా చాలా మంది అన్నారు సార్ ఎండోమెంట్ ల్యాండ్ ఉంది ఎక్కడ పోయింది అంటాడు ఇప్పుడు నీ బాధ్యతగా ఎమ్మెల్యే కాబట్టి మీ ఊర్లో ఉన్న ఎండోమెంట్ ల్యాండ్ అవి మీరు ప్రకటించాలి తర్వాత ఇవ్వ ఇంతతో మాట మాట్లాడుతున్నా అంటే హాస్పిటల్ రెండు ఎకరాలు ఇచ్చిన అంటాడు అది ఇచ్చిందా ఇదే వాళ్ళు అన్నయ్య వాళ్ళు వచ్చి ఎంఆర్ ఎంఆర్ రాబు చూసి సంతకం పెట్టి మాకు మేము తెలియజేస్తున్నాం మాకు వజనం పుట్టినా అని ఎంతకంటే ప్రూఫ్ ఏముంటుంది హాస్పిటల్గా కాదు వాళ్ళు ఊళ్ళో డబుల్ బెడ్రూమ్లకు ఇచ్చిన ల్యాండ్ కూడా ఒక లేడీ అయితే ఆమెకు డబ్బులు ఇచ్చి ఆమె రిలీఫ్ చేసి డబ్బులు కట్టినాం ఇంత క్లియర్గా ఉన్నాక దాన్ని కూడా తోటి మార్లు మాట్లాడుతున్నాం ఏదో టగాట తొట్టి మాటలు మాట ఏదో ఒక డైలాగ్ కొట్టి అందరికి ఏదైతే అనిపించి వెళ్ళిపోతున్నాడు ఇది కరెక్ట్ కాదు నేను అడిగిన క్వశ్చన్లకు కరెక్ట్ సమాధానం చెప్తేనే మన ఒకసారి మాట్లాడు మా గురించి లేకుంటే మనల్ని ఉండు కానీ దిగ్గ మాట్లాడి ఓదానికి కొట్టి కౌంటర్ చేసుకుంటే పోదు నేను ఏం అడిగినాను ఏం మాట్లాడను ఏ క్వశ్చన్ లేచాను ఏ పాయింట్ మీద మాట్లాడను గదే అక్కడ మాట్లాడికి సమాధానం చెప్పు తర్వాత విషయ మిగతా విశాడు మాట్లాడు మీద మాట్లాడదు